హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే సూపర్గా ఉన్నాను. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సమ్మర్ కదా, సో జాగ్రత్తగా ఉండండి. సో ఈ రోజు అయితే మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను. సో సీజన్ కదా, సో మామిడికాయల సీజన్ కదా, సో అందుకే మామిడికాయ టమాటా అండ్ పప్పు కర్రీ చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో దానికోసం నేను ఏమేమి తీసుకున్నానంటే కప్పు కందిపప్పు, ఒకటి మామిడికాయ, పచ్చిమిర్చి, టమాటో తీసుకున్నాను. సో మామిడికాయ మీకు ఎంత కావాలో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, కానీ నాకు తగినంత నేను వేసుకున్నాను. సో కందిపప్పు మంచిగా నేను షాప్లో అయితే తీసుకున్నాను అన్నమాట, చాలా ఫ్రెష్గా ఉంది. సో మంచిగా అయితే పప్పును కడిగేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి, మనం తినే వస్తువులు కాబట్టి నీట్గా మనము వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యలో వచ్చేటి కూడా చాలా కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయి కాబట్టి మంచిగా వాష్ చేసుకోండి. స్టవ్ మీద పెట్టుకున్నాను కడిగేసి, దాంట్లో అయితే కప్పు టమాటాలు, అంటే కప్పు అని కాదు, టూ టమాటాలు తీసుకున్నాను. టమాటాలు వేసుకోవాలి, మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోవచ్చు. పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసుకున్నాను, ఉల్లిగడ్డ వేసుకోండి. సో అన్నీ ఒకే దాంట్లో వేస్తున్నాను, చక్కగా అబ్జర్వ్ చేయండి. సో మామిడికాయ కూడా చూడండి, మంచిగా నేను కడుక్కొని పక్కకు పెట్టాను. ఇది నేను ఎప్పుడు వేస్తున్నా వేస్తాను అనేది అయితే తర్వాత చూపిస్తాను. అందులోనే కొంచెం సాల్ట్ వేసాను, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాను కదా, సో తర్వాత అయితే మంచిగా కారం వేసుకోవాలి, కలుపుకోవాలి కొంచెం, ఎందుకంటే అన్నీ కలిసిపోతాయి కదా. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. సో దాంట్లోనే ఒక కరివేపాకు రెమ్మ వేసాను. సో అట్లా వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. సో కరివేపాకు అనేది మంచిగా స్మెల్ వస్తుంది కాబట్టి నేను అలాగే వేసుకున్నాను. సో మంచిగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని కూడా కాదు, ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి. పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే చూడండి, ఫైవ్ మీ విజిల్స్ తర్వాత ఎంత బాగుందో కదా. సో మంచిగా ఉడికిపోయింది, అన్నీ అందులోనే ఉడికేసి ఉడికినాయి. మనం ఏమేమి వేసామో టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసాము. సో మంచిగా అందులోనే కలిసిపోయాయి చూడండి. ఇంకా కొంచెం ఉంచాను నేను అట్లనే. సో తర్వాత అయితే నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, దాన్ని మంచిగా కడుక్కొని అయితే నేను ఇట్లా కట్ చేసుకుంటున్నాను. సో నేను ఇలా మంచిగా పొడవుగా కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన సైజులో మీరైతే కట్ చేసుకోవచ్చు, కానీ ఇట్లా మంచిగా పొడవుగా ఉంటే తినడానికి కూడా మనకు మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. సో బాగా తియ్యటి మామిడికాయ కాకుండా కొంచెం పుల్ల పుల్లగా ఉండేదైతే తీసుకోవాలి. సో నేను ఇందులో ఒకటి మీరు అబ్జర్వ్ చేయండి, నేనైతే ఇందులో అసలు చింతపండు అనేది అసలు నేను యూజ్ చేయడం లేదు. ఎందుకంటే నేను మామిడికాయ తీసుకున్నాను కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి నేనైతే చింతపండుని అవాయిడ్ చేసేసాను. సో మంచిగా మరిగించిన పప్పులనే నేనైతే ఇవి టమాటా ముక్కలు వేసుకున్నాను. సో కొంచెం అయితే అవి టమాటా కాదు, సారీ, సో మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. సో కొంచెం ఉడికినాయి, ఉడికిన మంచిగా ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత నేను ఒక గిన్నెలో తీసుకున్నాను. నేను వేరే గిన్నె ఏం తీయడం లేదు, నో నేను రైస్ కుక్కర్లోనే పోపు కూడా వేస్తానని నేను ఒక పక్కకు తీసుకున్నాను. మీకు తగినంత ఆయిల్ వేసుకోండి, నాకు తగినంత ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నాను. కొంచెం పప్పు కదా, ఎక్కువ తక్కువ అయినా ఏం పర్లేదన్నమాట. సో మంచిగా కావలసినంత మంచిగా మీరు వేసుకోండి. హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన తర్వాత అయితే సో ఇప్పుడు నేను ఏమేమి వేస్తాను అనేది అబ్జర్వ్ చేయండి. కొంచెం అయితే అట్లా వేసి చూసాను. ఓకే, కలుపుతూ ఉంటే ఎంత బాగుందో కదా. సో సమ్మర్ సీజన్ కదా, ఇలాంటి మంచి మంచి టేస్టీ ఫుడ్ మనం కర్రీ చేసుకొని తింటే అబ్బా అనిపిస్తుంది. ఎందుకంటే అసలే ఎండాకాలం కాబట్టి మనకి ఏమీ తినాలనిపించదు. సో మామిడికాయ సీజన్ కాబట్టి సో ఇలాంటి మంచి మామిడికాయ పప్పు చేస్తూ ఉంటేనైతే బాగుంటుంది. సో అందులో చూడండి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ కూడా వేసాను నేను. వెల్లుల్లిపాయ సో అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది, ఆ స్మెల్లే వేరుంటుంది అన్నమాట. సో నేనైతే ఎల్లిపాయ వేసాను. సో అందులోనే కరివేపాకు కరివేపాకు వేసుకున్నాను. పచ్చి ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకున్నాను. సో కొంచెం అయితే నేను ఇప్పుడు సో పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను గోల్డెన్ కలర్ కాదు, కొంచెం ఎక్కువనే మాడిపోయేటట్టు కూడా వేసుకున్నాను. నాకు ఇష్టం అన్నట్టు ఎంత మంచిగా నేను వాటిని ఇది చేస్తే నాకు అంత మంచిగా అనిపిస్తుంది, అంటే వేంపడము. సో అందులోనే నేను పప్పు వేసాను చూడండి, ఒక పైన ఒక పొగలాగా వచ్చింది కదా. సో అట్లా రాగానే మూత వేసేసేయాలి, ఎందుకంటే అది ఆవిరన్నమాట. మనము మూత వేయడం వల్ల ఆవిరి అనేది మొత్తం గుంజుకుంటుంది, మంచి స్మెల్ని ఇస్తుంది. కానీ లేట్ అయిపోయింది కాబట్టి నేనే వీడియో తీయాలి, ఇవన్నీ చేయాలి కదా, కొంచెం లేట్ అయిపోయింది. అందుకని సో నేను వెయ్యలేకపోయాను. కానీ మీరు మాత్రం అట్లా వేసిన పప్పు పోపులో వేసిన తర్వాత మంచిగా ఒక గిన్నె వేసేయండి. సో ఆవిరికైతే మంచి స్మెల్ తోటి సూపర్గా ఉంటుందన్నమాట. సో చూడండి ఎంత బాగా స్మెల్ అయితే మస్తు మస్తు వస్తుందన్నమాట. సో అందులోనైతే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. సో ఇంతే ఈజీ పప్పు అండి, మామిడికాయ పప్పు సూపర్ సూపరు ఈజీగా, ఎంతో ఈజీగా మన ఇంట్లో చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so.